పప్పుసిరితో పులిహోర కూడా కలిపి నేను టేస్ట్ చేసి చెప్తున్నానండి. చాలా టేస్టీగా ఉంది. మామిడికాయతోటి మనం పులిహోర కలుపుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉందండి పప్పు ఉసిరితోటి. ఇన్ని రకాలు మనం చేసుకోవచ్చని నాకు తెలియదు. ఇప్పుడే అన్ని రకాలు ట్రై చేస్తున్నానండి. హలో అండి, నేను నూర్జహాన్. ఉసిరికాయలు గుత్తులు గుత్తులుగా చూసారా, పక్కనే గూడు, లోపల ఎగ్స్ ఉన్నాయండి. ఇప్పుడే ఎగిరిపోయింది ఆ పెట్ట. అవిగోండి, దీంట్లో సగం కాయలు రాలిపోయినాయండి. అటు సైడు కింద పడిపోతూ ఉన్నాయి, పండిపోయినాయి అనమాట. పండిపోయి రాలిపోతున్నాయి, అందుకే ఇప్పుడు కోస్తున్నాను. ఇది చూపించాను కదా, కిందకి దిగిన తర్వాత పైకి ఎక్కాను నేను. కిందకి దిగిన తర్వాత నేను ఆ మడి గురించి చెప్తాను. ఇంతకుముందు చూపించాను. ఇప్పుడు harvest చేద్దామండి. ఇంకొంచెం సేపు అయినా కూడా రాలిపోయేటట్టుండి. అయ్యో అండి, పట్టుకుంటేనా రాలిపోతున్నాయి. అదే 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 ఇన్ని కాయలు చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు మీ ఉసిరికాయలన్నీ రాలిపోతున్నాయండి, కింద పడిపోతున్నాయని. ఇక నాకు చెప్పాను కదా, అరే రే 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 అన్నీ పడిపోతున్నాయి, వీలు కాలేదు. అయితే ఈ ఉసిరికాయల గురించి ఇంతకుముందు నాకు అంత తెలియదండి. ఉసిరికాయలు మనం ఎక్కువ మొత్తంలో కాస్తుంటాయి, అలా చిన్న వాళ్ళు తింటారు, రాలిపోయాయి రాలిపోతుంటాయి, అలా ఉండేదన్నమాట ఒకప్పుడు. తర్వాత ఇవి అసలు కనుమరుగైపోయినాయి, ఇప్పుడు ఎక్కడ ఎవరి ఇళ్ళల్లో కనిపించట్లేదు. ఇది కూడా మేము చిన్నతనంలో ఇంటికి ఒక చెట్టు ఉండేదన్నమాట, ఉసిరి చెట్టు. వాళ్ళు పచ్చడి పెట్టుకునేవాళ్ళు, దీంతో స్వీట్ గులాబ్ జామ్ లాగా స్వీట్ చేసేవాళ్ళు. ఆ రెండైతే అమ్మ చేసేది, పచ్చడి పెట్టేవాళ్ళు, స్వీట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు నాకు అనురాధ గారు నెల్లూరు ఆవిడ, అదే అదే అన్నీ పడిపోతున్నాయి. ఇది 1 ఇయర్ అయినా అలా స్టోర్ చేసుకొని రసంలోకి చాలా చక్కగా ఈ కాయలు వాడుకోవచ్చు అని చెప్పారు. ఆవిడ చేసి కూడా ఒక వీడియో పెట్టారండి. నాకు పెట్టిన తర్వాత అప్పుడు నాకు ఇంతకుముందు చెప్పారు కానీ నేను అంతగా పట్టించుకోలేదు. రసం చాలా టేస్టీగా ఉంటుందంటండి ఈ కాయలతోటి. ఈ ఉసిరికాయలు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా రసం పెట్టుకోవాలనేది నేను చెప్తాను. ఈ చెట్టు ఉన్న వాళ్ళందరూ ఆ రసం పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కోసేసి అయిగోండి, మీతో మాట్లాడుతూనే ఎన్ని కాయలు కోసానో చూసారా. ఆవిడైతే అసలు టబ్బులు టబ్బులు 100 రూపీస్ టబ్బులు ఎన్ని టబ్బులు నింపేశారనమాట. అంత పెద్ద చెట్టు ఉంది వాళ్ళ ఇంట్లో. ఆవిడ చెప్పిన తర్వాత నాకు మీకు కూడా చెప్దాము, ఈ ఉసిరి చెట్టు ఉన్న వాళ్ళంతా చాలా వేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. నేను కూడా అట్లా అయిపోయింది. నేను అంటే ఇవి ఎక్కువ తినలేము కదా, పుల్లగా ఉంటాయి. అందుకని వాటిని పెడితే పచ్చడి పెట్టేవాళ్ళం, లేదా అలా అటు ఇటు పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి వేస్ట్ చేసేవాళ్ళం అనమాట. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో? ఇన్ని కాయలు అయితే రాలిపోయినాయండి, చాలా గుత్తులు గుత్తులుగా పడ్డాయి. అయితే ఇవి మనం చెప్పాను కదా, అమ్మ వాళ్ళు పప్పులో కూడా వేసారు వాళ్ళండి. పప్పు ఉసిరి అని కూడా అంటారు కదా దీన్ని. పప్పులో వేసేవాళ్ళు, స్వీట్ చేసేవాళ్ళు, తర్వాత పచ్చడి పెట్టేవాళ్ళు, ఈ మూడు. నెక్స్ట్ ఇప్పుడు రసం పెట్టే విధానము ఎలా చేయాలి ఏంటి అని ఆవిడ చాలా బాగా చూపించారు వీడియోలో. నేను అడుగుతాను అనురాధ గారిని, నెల్లూరు. ఆవిడ గనక చేసే విధానం వీడియో చేసి గనక నాకు పెడితే నేను మీకు అది యాడ్ చేస్తాను. లేకుంటే నేను అవన్నీ ఎలా వేయాలి ఎలా చేయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
పులిహోర అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనం మామిడికాయ పులిహోర కంటే కూడా చాలా బాగుంది. ట్రై చేయండి అందరూ. తర్వాత రసము ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. ఇన్ని రకాలు చేసుకోవచ్చు అని మనకి తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. ఈ ఉసిరికాయలు మనం వేస్ట్గా ఎన్నో వేస్ట్ పడేస్తూ ఉంటాము. ఇప్పుడు అవన్నీ చక్కగా మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎంత బాగా ఇన్ని రకాలు మనం చింతపండు ప్లేస్లో ఇవి వాడుకోవచ్చు. చింతపండు అసలుకి సంవత్సరం అంతా వాడాల్సిన అవసరం ఉండదండి. ఈ ఉసిరికాయలు కూడా చాలా ఎక్కువగా కాస్తాయి కాబట్టి ఇవన్నీ మనం స్టోర్ చేసుకోవచ్చు.